నా పేరు షేక్ ఇబ్రహీము, కోటకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను Union Bank of India Yemmiganur Gandhinagar బ్రాంచ్లో బీసీగా పనిచేస్తూ ఉన్నాను. నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి సైబర్ నేరగాళ్ళు నా యొక్క మొబైల్ని హ్యాక్ చేసి నా యొక్క అకౌంట్లో ఉన్న డబ్బుల్ని ఐదు లక్షల రూపాయలు వాళ్ళు హ్యాక్ చేసి ఐఎంపిఎస్ ద్వారా నా యొక్క ఉన్న అకౌంట్లో డబ్బులను వాళ్ళ అకౌంట్లోకి ఇది చేసుకోవడం జరిగింది. కాబట్టి దీని మీద నేను టౌన్ స్టేషన్లో కూడా సిఐ సార్కి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ గారు దాన్ని స్పందించి చాలా తొందరగానే స్పందనలో పిటిషన్ తీసుకొని నా యొక్క సమస్యను కూడా సారు స్పందనలో పిటిషన్ చేశారు. ఒక రెండు అకౌంట్లు తేలడం జరిగింది. ఒకటి రాజస్థాను, రెండో అకౌంట్ హర్యానా. ఒక హెచ్డిఎఫ్సి బ్యాంక్కి ఒక లక్ష తొంభై నాలుగు వేల రూపాయలు జమ జమ వేయడం జరిగింది. ఆ అకౌంట్ కూడా మన టౌన్ స్టేషన్ వారు ఇమ్మీడియట్లీ ఇక్కడ స్థానిక హెచ్డిఎఫ్సి బ్యాంక్లో వెళ్ళి ఆ అకౌంట్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా ఫ్రీజ్ చేయడంతో పాటు అకౌంట్లో అట్లనే ఆయన అకౌంట్లో ఉండడం జరిగింది. ఇంకోటి నా ఇంకొకటి మూడు లక్షల రూపాయల అమౌంట్ది ఐడిఎఫ్ఐ బ్యాంక్, అది అది హర్యానాది. ఆ అమౌంట్ కూడా సార్ వాళ్ళు విచారణ చేసి, మేము బ్రాంచ్ ఎమ్మిగనూరులో లేదు, కర్నూలులో ఉంది, దాన్ని పూర్తి విచారణ చేసి ఆ అకౌంట్ను కూడా ఫ్రీజ్ చేసి మీ యొక్క సొమ్మును కూడా రికవర్ చేస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి తక్షణమే నాకు జరిగిన తప్పుని వేరే బీసీలు కూడా జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో చాలా వేగంగా ఈరోజు సైబర్ నేరగాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి నా కొలీగ్స్ సోదరులు కూడా ఈ రాష్ట్రంలో అయితేనేమి, ఈ దేశంలో అయితేనేమి, ఎవరన్నా బీసీలు కానీ లేకుంటే ఇంకా వేరే ఏదన్నా లింక్స్ వస్తే కూడా దాన్ని మనము షేర్ చేసుకోకుండా ఈ రకంగా జాగ్రత్తలు పాటించి ఉండాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. నాకు జరిగిన నష్టాన్ని వేరే వాళ్ళకి జరగకూడదని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ పోయిన ఐదు లక్షలు కూడా రికవరీ చేస్తారని నేను ప్రాధాయపడుతున్నాను. టౌన్ స్టేషన్ వారికి కానీ లేకుంటే సైబర్ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళకి కూడా నేను విన్నవించుకుంటున్నాను. నా యొక్క పోయిన అమౌంట్ని త్వరితగతిన తమరు విచారణ చేపట్టి నాకు రావాల్సిన అమౌంట్ని నాకు వచ్చే విధంగా తమరు చేస్తారని చెప్పి నేను మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.